హలో వ్యూవర్స్, ఖాళీ బకెట్తో సూపర్ ఐడియా చెప్తానండి ఈరోజు మీకు. ఒక షాల్వాని తీసుకొని మూతని ఇలా పెట్టుకున్నాను. బకెట్ మూతని ఒక జానెడు కంటే ఎక్కువ జాగా వదులుకొని రౌండ్గా కట్ చేసేసుకొని అంచులను ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసేసుకోండి. ఈ మోడల్లో వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఒక తాడుని తీసుకొని ఇలా ఎక్కిచ్చేసుకోండి. ఒక స్పాంజ్ కానీ టవల్ కానీ పాతవి ఏవైనా మెత్తలు ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చండి. ఇలా కదలకుండా ఉండడానికి ప్లాస్టర్ వేసేస్తున్నాను నేను. చూసారు కదా, మూతకైతే ఇలా కరెక్ట్గా ఫిట్ అయిపోయింది. మనం ముందుగా రెడీ చేసుకున్న క్లాత్ని మూతకి ఇలా పెట్టేసుకోవాలన్నమాట. తొడిగించుకొని లోపల వైపున ముడి వేసేసుకుంటే సరిపోతుంది. దీంతో మనం రెండు రకాలుగా యూస్ చేసుకోవచ్చండి. నేను చూపిస్తాను మీకు ఎలాగో, చివరి వరకు చూడండి తెలిసిపోతుంది. బకెట్కు ఉన్న కాడాని ఇలా తీసేసుకొని మిగిలిన క్లాత్ని తీసుకొని ఇలా రెండు వరుసలు ఫోల్డ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఒక వరుస చేసేసుకోవచ్చు. బకెట్కి కూడా మనం ఫోమ్ షీట్ కానీ స్పాంజ్ కానీ ఏదైనా క్లాత్ కానీ చుట్టుకోవచ్చు. ఎంత సైజు ఉందనేది చూసుకొని ఇలా పిన్స్ పెట్టుకొని కుట్టు వేసేసుకోవాలన్నమాట. క్లాత్కి టైట్గా వచ్చేటట్టుగా కుట్టు వేసేసుకోండి. ఇలా కుట్టు వేసుకున్నాక పైన కూడా ఒక కుట్టు వేసుకోండి. ఇందులోంచి నాడాన్ని ఎక్కించుకోవాలన్నమాట. దీనికి ఇలా తొడిగించుకుంటే సరిపోతుంది. కింది భాగంలో అవసరం లేదండి. బకెట్ కింది భాగంలో మనకు మాసిపోతుంది అన్న టెన్షన్ అవసరం లేదు. దీనికి కూడా నాడాన్ని ఎక్కించుకొని టైట్గా గుంజుకొని ముడి వేసేసుకోండి. ఇవి మనం వాష్ చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుందండి. తీసి వాష్ చేసుకొని మళ్ళీ పెట్టుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇంత టైట్గా నేను కుట్టు వేసేసుకున్నాను. ఇలా అయితే రెడీ అయిపోయింది బకెట్ అయితే. పైన క్యాప్ ఇలా వచ్చేసింది. మనకి చిన్న స్టూల్ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. నాకైతే బాగా నచ్చిందండి ఈ టిప్ అనేది. ఖాళీ బకెట్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, స్టూల్ లాగా యూస్ చేసుకోవచ్చు, అలాగే స్టోరేజ్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. పైన మూతను తీసుకుంటే మనకి బకెట్ లోపల ఇలా ఓపెన్గా ఉంటుంది కదా, పిల్లల టాయ్స్ కానీ ఏవైనా వస్తువులు కానీ మనం ఇందులో వేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బకెట్తో ఈ టిప్ అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేసేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఈ టిప్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ కూడా ఈ ఛానల్లో దొరుకుతాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ఇంకిన్ని వీడియోలను చూసి ఎలా ఉన్నాయో చెప్పండి.